శ్రీ గురుభ్యో నమః. ఏకాదశ రుద్రుల గురించి తెలుసుకునే సమయం లోపల మొట్టమొదట శ్రీ శంభురుద్రుని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్నీ కూడా పేర్లు మనకు శివుని నామాల్లో వచ్చేవే, కానీ ప్రత్యేకంగా ఆ రూపం ఏ విధంగా ఉంటుంది, ఆయన ఆకారం, ఆ ఏకాదశ రుద్రుల ఆకారం ఏ విధంగా ఉంటుందో ఆ ధ్యానం అన్నమాట. మనం ఇంతకుముందు గతంలో తెలుసుకున్నాం, ధ్యానము అన్న మాటకు అర్థం ఏమిటి అంటే ఆ రూపాన్ని మనసులో నింపుకోవడమే ధ్యానము అని. ఆ విధంగా ఆ రూపం అనేది ఏ విధంగా ఉందో ధ్యాన శ్లోకం అనేది చెప్పబడి ఉంటుంది ఏ దేవతకైనా. కాబట్టి ఆ ఏకాదశ రుద్రుల ధ్యానంలో భాగంగా మొట్టమొదట శ్రీ శంభురుద్రుని ధ్యానం. ఇందులో మొట్టమొదటి రుద్రుడు శంభురుద్రుడు. శ్లోకం ఏముందంటే బ్రహ్మ విష్ణు మహేశాన దేవదానవ రాక్షసాహ యస్మాత్ ప్రజగ్నిరే దేవాస్తం తం శంభుం ప్రణమామ్యహం. ఇది శ్లోకం. ఇందులో చెప్పబడి ఉంది. ఏం చెప్పబడి ఉంది అంటే మొట్టమొదట బ్రహ్మ విష్ణు మహేశాన దేవదానవ రాక్షసాహ, ఎవరి వలన అయితే సృష్టికర్త అయిన బ్రహ్మ, అదేవిధంగా సృష్టిని నడిపించే స్థితికర్త అయిన విష్ణువు, లయకర్త అయిన మహేషుడు, అదేవిధంగా దేవదానవ రాక్షస, దేవతలు దానవులు రాక్షసులు ఎవరి వలన అయితే ఉద్భవించారో ఆ శంభునకు తమ శంభుం ప్రణమామ్యం, ఆ శంభునకు నమస్కారము అని ఈ యొక్క ధ్యాన శ్లోకము. ఇందులోపల ఒక్కొక్క రుద్రుడు ఒక్కొక్క వర్ణంగా కనిపిస్తాడని చెప్తున్నారు. అందులో భాగంగా ఇక్కడ ఈ మొట్టమొదటి శ్రీ శంభు రుద్రుణ్ణి శోణవర్ణంగా ధ్యానం చేస్తున్నాం. శోణము అంటే ఇంచుమించు ఎరుపుకు దగ్గరగా ఉండే రంగు ఏదైతే ఉందో దాన్ని శోణ రంగు అని అంటారు. కాబట్టి ఆ శోణవర్ణం లోపల స్వామి మనల్ని కటాక్షిస్తూ ఉన్నారు. ఏకాదశ రుద్రుల వలనే లోకాలన్నీ కూడా క్షేమంగా సంక్షేమంగా నడుస్తున్నాయి అని చెప్పేసి గతంలో ఏకాదశ రుద్రాల ఆవిర్భావం గురించి తెలుసుకున్నప్పుడు చెప్పుకున్నాం. కాబట్టి ఆ శ్రీ శంభురుద్రుని ఆరాధించి ఈ శ్లోకము జపించి ఆ శంభురుద్రుని అనుగ్రహాన్ని పొందండి. శ్రీ శంభురుద్ర ధ్యానం. బ్రహ్మ విష్ణు మహేశాన దేవదానవ రాక్షసాః యస్మాత్ తత్ప్రజగ్నిరే దేవాస్తం శంభుం ప్రణమామ్యహం. హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ.